ఎంత చెప్పారంటే రేటు?
1.35.
1.35 ఫ్రెండ్స్, 1,35,000 అంట, 35,000 చెప్తున్నాడు. పళ్ళను? కడలు మలుపులు. పేరేనా?
తాయప్ప.
తాయప్ప తుమ్మలవీడు. ఫోన్ నెంబర్ చెప్పండి.
97.
97.
04.
04.
60.
60.
22.
22.
68.
60.
8.
8. రెండు పక్కలు అవుతాయా?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కలు వస్తాయి అట్లా.
గ్యారంటీ.
పొడిచేది కానీ తనేది కానీ ఏం లేదు.
పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఏమన్నా.
ఆడపిల్లలు కూడా ఏమన్నా. Okay, right. So మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి కదా, మీరు చూసుకోవచ్చు. సో కాల్ చేసే రేటు మాట్లాడుకోవచ్చు.